బలుస్తాయా? కొద్దిగా వెనక్కి బండి, వెనక్కి బండి, వెనక్కి పోవాలి, గిత్తలు బెదురుతాయి. అంతరండి, రెడీ ఉండు. అంతరండి కానివ్వాలి. కానివ్వండి. మళ్ళీ అవి కదిలితే విజిలేస్తా, మీ ఇష్టం. గట్టిగా పట్టుకోండి. శ్రీ కాశీ స్వామి ఆశ్రతో తులసి కాశీరావు గారు, సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. అబ్బో, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలు విజిల్లు. ఆహా ఆహా, కేక. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి అయ్యా నేను ముందే చెప్పా, అక్కడ గిత్తలు బెదురుతాయి, దూరంగా పొమ్మని. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగితే ఎద్దుల యజమానికి కానీ కమిటీకి కానీ సంబంధం లేదు. మీరే జాగ్రత్తగా ఉండాలి అక్కడ. ఆహా, కేకలు విజయలు. ఆహా, Hari Ongole bulls YouTube channel live అందిస్తున్నారు. HARI ONGOLE BULLS. ఆహా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. తులసి కాశీరావు గారు, సింగరపల్లి, కమర మేసవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి వారు శ్రీగిరి మల్లేశ్వరి గారు, కమ్మాయి, డిఎస్ఆర్ బోస్, దండూరు శ్రీరాములు గారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. రావాలి, రెడీగా వచ్చి కాడి కట్టాలని. మళ్ళీ రెడీగా రావాలి, బయలుదేరు. ఆహా, కేకలు విజిల్లు. ఆహా, నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా, కేకల విజిల్లు. ఆహా, కేవో కేక. ఆహా, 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 కేక. ఆహా, ఆహా. అవుటర్స్ దూరంగా ఉండాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి. ఆహాహాహా, కేవో కేకలు విజిల్లు రావాలని. నాలుగో నెంబర్ శ్రీగిరి మల్లేశ్వరి గారు, బిహెచ్కే బుల్స్ కమ్మాయి, డిఎస్ఆర్ బుల్స్, దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి వారు రెడీగా రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టాలి. ఆ తదుపరిగా శ్రీ బరక సంజీవరాయుడు స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు మీ జత కూడా రెడీ చేసుకోవాలి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, అబ్బో, IPL సిక్స్లు పడుతున్నాయి. ఇంకా సమయం లేదు మిత్రమా. రణమా శరణమా. ఆహా, కేకలు విజిల్లు. ఆహా,
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషాలు. ఆహా, అబ్బో, తుక్కు తుక్కే. ఆహా ఆహా, కేక. ఆహా, ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేకల విజిల్లో కేరింతలు. ఆహా ఆహా ఆహా. సమయం 3 నిమిషాలు. ఆహా, కేక. ఆహా, ఆహా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా, మీకు సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా, కేకలు విజిల్లు. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. తులసూరి కాశీరావు గారు, సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా మధ్య ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేకలు విజిల్లు. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి కమిటీ వారు. ఆహా,
బాబు పక్క జరగాలమ్మా తెల్లచొక్క. ఆగో కార్గో ప్యాంటు.
అలా 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉంది.
అందరూ అరచాలి అరచాలి, చప్పట్లు కొట్టాలి, అప్పుడే ఎత్తులు వస్తాయి మీ మీదికి.
ఆహా, కర్ర మల్లేశ్వరరెడ్డి గారు.
ఆ బాబు వీడియోగ్రాఫర్ మమ్మల్ని కూడా పెట్టిని ఎత్తులు ఒకటే కాదు, ఇటు పెద్ద కార్లు ఉండరు వాళ్ళని.
ఆహా, కేకలు విజిల్లు. 30 సెకండ్లు, 30 సెకండ్లు.
గీత లోపలికి వస్తుండ్రు.
ఆహా, 20 సెకండ్లు. ఆహా, 10 సెకండ్లు తక్కువ.
అయిపోయిందా? ఆ టైం అయిపోయింది. నెక్స్ట్ కాడి రెడీగా ఉండాలమ్మా.
రావాలి, ట్రాక్టర్ రావాలి, బండి బయట పెట్టాలి.
టైం.
కాశీ స్వామి అశ్వత తులసి కాశీరావు గారు, సింగరపల్లి వారి 10 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 2500 అడుగుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.